Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా కావలి రైల్వే స్టేషన్ సమీపంలో పూరిల్లు దగ్ధం. విద్యుత్ ఘాతుకానికి గుంజి వెంకటేశ్వర్లకు చెందిన పూరి గుడిసె పూర్తిగా దగ్ధం. పదిహేను సవర్ల బంగారం, ఒకటిన్నర లక్షల నగదు అగ్నికి ఆహుతి. విషయం తెలుసుకుని సంఘటనా స్థలానికి చేరుకున్న ఎమ్మెల్యే బాధిత కుటుంబానికి ఆర్థిక సహాయం చేసి అండగా ఉంటానని భరోసా ఇచ్చిన ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి.
అది ఊరే సార్, మా చిన్నప్పటి నుంచి మా నాన్నది ఈ ఊరే, మా నాయనమ్మది అందరూ ఈ ఊరే సార్.
ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అంటే వాళ్ళ నాన్న కళ్ళు లేకపోయారు.
ఆడే ఉండు. మా నువ్వు అక్కడే ఉండు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.